అందరికీ నమస్తే, నేను మీ రాకేష్, ప్రాపర్టీ అడ్వైజర్. సొంతిల్లు, సొంతిల్లు, సొంతిల్లు. ప్రతి ఒక్కరికి సొంత ఇంట్లో ఉండాలన్న జీవితంలో కల. కానీ ఆ కల అనేది కలగానే మిగిలిపోతుంది. ఎందుకంటే భూముల రేట్లు ఆకాశాన్ని అంటుతున్నాయి, మనం చూస్తూ ఉన్నాం. కానీ ఎస్ఎల్ఎన్ గ్రూప్ వారు 95 లక్షలకే మనకు విల్లా అందిస్తున్నారు. అది కూడా G+1 villa, 167 గజాలు. అది కూడా మన కొంపల్లిలో హెచ్ఎండిఏ అండ్ రేరా అప్రూవ్డ్ ప్రాజెక్ట్ లో. ఇంకెందుకు ఆలస్యం, ఎస్ఎల్ఎన్ గ్రూప్ విజిట్ చేద్దాం. సొంత ఇంటి కలని మనం సాకారం చేసుకుందాం. మనం చూసుకున్నట్టయితే అపార్ట్మెంట్ ఫ్లాట్ మనకి 80 నుండి 90 లక్షల రూపాయలు పడతా ఉంది. అపార్ట్మెంట్ ఫ్లాట్ లో పైన స్లాబ్ మనది కాదు, కింద స్లాబ్ మనది కాదు, మధ్యలో పోర్షన్ మాత్రమే మనది. కానీ ఇక్కడ G+1 విల్లాలు మనం తీసుకున్నట్టయితే ఆ పైన ఎన్ని అంతస్తులైనా కట్టుకోవచ్చు. అది కూడా 70 నుండి 80% లోన్ కూడా కల్పిస్తున్నారు. ఇంకెందుకు ఆలస్యం, మే 11 తారీఖున ఎస్ఎల్ఎన్ గ్రూప్ వారు మెగా కస్టమర్ మేళా నిర్వహిస్తున్నారు. ఎస్ఎల్ఎన్ గ్రూప్ విజిట్ చేసుకుందాం, సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. ఇప్పుడు కొనకుంటే మళ్ళీ కొనలేని పరిస్థితి ఉంది. ఎందుకంటే రోజుకింత జనాభా పెరుగుతూ ఉంది. అవకాశం మన కళ్ళ ముందుకు వచ్చిందే మనం గ్రాబ్ చేసుకుందాం. Thank you, wish you all the best, have a great success.